అందరికీ నమస్తే అండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత, అంటే దాదాపుగా 14 నెలల కిందటే చెప్పారు పొలిటికల్ గవర్నెన్స్ ఉంటుంది అని. ఎందుకంటే గతంలో పొలిటికల్ గవర్నెన్స్ కాకుండా అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎక్కువగా ఫోకస్ పెట్టడం వలన కార్యకర్తలు నిరాశకు గురయ్యారు. దానివలన కొంత దెబ్బతిన్నాం ఎన్నికల టైంలో. ఈసారి ఆ పొరపాట్లు చేయను, బ్యాలెన్స్ చేస్తాను, ఇటు పాలిటిక్స్ని అటు అధికారాన్ని అంటే పరిపాలనను బ్యాలెన్స్ చేస్తాను, కార్యకర్తలకు నాయకులకు ఎక్కడా కూడా అసౌకర్యం కలగనివ్వను అని పదే పదే చెప్తూ వస్తున్నారు. సో దానికి తగ్గట్టు కొన్ని అంటే మాటలు అయితే ఉన్నాయి తప్ప చేతల్లో లేదు. నిజంగా పొలిటికల్ గవర్నెన్స్ అయితే కార్యకర్తలకు నాయకులకు ఈ అసంతృప్తి ఉండదు. సో పనులు అవ్వట్లేదనే ఉండదు, పదవులు రావట్లేదనే బాధ ఉండదు. అయితే ఇప్పుడు కొత్తగా ఎన్నడూ లేని విధంగా, గతంలో ఎప్పుడూ లేని విధంగా అధికారుల మీద ఎక్కువగా ఫిర్యాదులు వస్తున్నాయి. గతంలో ఒక సిఐ లేదా ఎస్ఐ లేదా ఒక ఎంఆర్ఓ లేదా ఆర్డీఓ లేదా ఒక మండల స్థాయి అధికారి అంటే ఖచ్చితంగా ఎమ్మెల్యే చెప్పినట్టు వినేవాళ్ళు. ఈవెన్ ఒక డివిజన్ స్థాయి అధికారి కూడా ఎమ్మెల్యేలకు ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు. ఈవెన్ ఒక జిల్లా స్థాయి అధికారి అయినా సరే, ఆ జిల్లాలో ఏ విభాగంలో ఉన్న అధికారి అయినా సరే, ఆ అధికార పార్టీ ఎమ్మెల్యే ఫోన్ చేశారు అంటే ఖచ్చితంగా పని అయ్యేలా ఉండేవాళ్ళు, పని చేసేవాళ్ళు. లేదు మరీ కాంప్లికేటెడ్ ఇబ్బందికరమైతే జిల్లా మంత్రి దృష్టికి తీసుకెళ్లేవాళ్ళు, లేదా వాళ్ళ శాఖ హెచ్ఓడి దృష్టికి తీసుకువెళ్ళేవాళ్ళు, లేదా ఆ శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్ళేవాళ్ళు, లేదా సీఎం ఇంకా కీలకమైతే సీఎంఓ దృష్టికి తీసుకువెళ్ళేవాళ్ళు. కాంప్లికేటెడ్ సున్నితమైన అంశం అయితే. కానీ ఇప్పుడు అధికారులు ఎమ్మెల్యేల మాట వినట్ల, చిన్న చిన్న బదిలీల విషయంలో వినట్లేదు, ఏ విషయంలో కూడా పట్టించుకోవట్లేదు. సో ఇవన్నీ కూడా గత కొన్నాళ్ళుగా ఫిర్యాదులుగా ఉండిపోయినాయి. అందుకు కార్యకర్తలకు పనులు అవ్వట్లేదు, నాయకులకు, కీలకమైన నాయకులకి పనులు అవ్వట్లేదు. పనులు చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు, డబ్బులు ఇస్తున్నారు చేసుకుంటున్నారు, డబ్బులు వచ్చే పనులు మాత్రమే అధికారులు పట్టించుకుంటున్నారు. ఏదైనా ఫైల్ మీద సంతకం పెడితే మనకు డబ్బులు వస్తాయి అనుకుంటే సంతకాలు పెడుతున్నారు, లేదంటే పెట్టట్లా. ఇదిగో ఎమ్మెల్యే పలానా పలానా చేయవయ్యా మావాడే అంటే చేయట్లా, నాకేంటి అనేటట్టు ఉన్నారు. సో ఇది పెరిగిన కారణంగా అక్కడ సీఎం గారేమో పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ అంటారు, పొలిటికల్ గవర్నెన్స్ అంటారు, ఇక్కడ చూస్తే అసలు దానికి విరుద్ధంగా అధికారులు ఉన్నారు. అందుకే చాలామంది అధికారుల మీద సీఎంఓకి పదే పదే ఫిర్యాదులు వెళ్తున్నాయి. సో అందుకే సీఎం గారు యాక్చువల్లీ ఈ మధ్య ఒక నిర్ణయం తీసుకున్నారు, ఎమ్మెల్యేల క్లాస్ పీకాలి, ఎమ్మెల్యేలు దారి తప్పుతున్నారు, ఎమ్మెల్యేల కరప్షన్ పెరుగుతోంది, కాబట్టి వాళ్ళ క్లాస్ పీకాలని చెప్పి విడతల వారీగా దశల వారీగా తనకు అవకాశం ఉన్న ప్రతిసారి తను సీఎంఓలో అందుబాటులో ఉంటే రోజుకు ఒక నలుగురినో ఐదుగురినో ఎమ్మెల్యేలను పిలిపిస్తున్నారు. ఇప్పటికొక 20 మంది ఎమ్మెల్యేలు క్లాసులు అయిపోయినాయి, ఒక 20 మంది వరకు పిలిపించి క్లాసులు పీకేశారు. ప్రస్తుతానికి మంత్రులు క్లాసులు అవుతున్నాయి. ఈరోజు కూడా ఒక ఇద్దరు మంత్రులు సీఎంఓకి వెళ్ళారు, వెళ్ళి సీఎం గారు క్లాస్ విన్నారు. కొంతమందికి సీరియస్గా అవుతున్నాయి, కొంతమందికి సాఫ్ట్గా అవుతుంది అనమాట. ఎమ్మెల్యేల విషయంలో కూడా అంతే, కొంతమందికి సీరియస్గా అవుతున్నాయి, కొంతమందికి సాఫ్ట్గా అవుతున్నాయి. ఆయన పద్ధతిలో ఆయన చెప్తున్నారు.
అయితే ఈ క్లాసుల్లోనే చాలామంది అధికారుల గురించి ప్రస్తావిస్తున్నారు, జిల్లా స్థాయి అధికారులు మాట వినట్లేదు అని. ఆ సందర్భంగా ఇప్పుడు ఏం చెప్పారంటే ఒక నిర్ణయం, అంటే అంతర్గత నిర్ణయం ఏం తీసుకున్నారంటే అధికారుల మీద కొన్నాళ్ళు నిఘా ఉండాలి. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి, ఏ ఎమ్మెల్యే నుంచి వెళ్తున్న సిఫార్సుని పట్టించుకుంటున్నారా లేదా, ఏమైనా లేఖలు ఎండార్స్ చేస్తూ వెళ్తుంటే వాటిని పట్టించుకుంటున్నారా, పక్కన పెట్టేస్తున్నారా, అలా ఏ ఏ ఎమ్మెల్యే గత 6 నెలలుగా వాళ్ళకి ఎన్నిసార్లు ఫోన్ చేసి ఏమి అడిగారు, వాళ్ళు ఎందుకు చేయలేదు, ఇదంతా కూడా ఖచ్చితంగా సమాధానం చెప్పేలాగా, ప్లస్ వాళ్ళ యాక్టివిటీస్ మీద నిఘా పెట్టేలాగా, అసలు ఆఫీస్లో వాళ్ళు ఏం ఫైల్స్ క్లియర్ చేస్తున్నారు, ఎటువంటి ఫైల్స్ జోలికి వెళ్తున్నారు, కరప్షన్ ఎలా ఉంది, ప్లస్ పొలిటికల్గా కార్యకర్తలకు, కేడర్కు, నాయకులకు ప్రయారిటీ ఇస్తున్నారా లేదా, లేదా వైసీపీ వాళ్ళకి ఏమైనా పనులు చేస్తున్నారా, ఇలా ఈ వ్యవహారాలన్నింటి మీద కూడా ఫోకస్ పెట్టారు, నిఘా పెట్టారు. ఈ నిఘా రిపోర్ట్ను కూడా తెప్పించుకోవడానికి రెడీ అయ్యారు. ఎందుకంటే ఎమ్మెల్యేలు అండ్ మినిస్టర్స్ కొంతమంది సీఎం గారి దృష్టికి ఈ అంశాన్ని తీసుకువెళ్ళారు. ఇలా ముఖాముఖి 1-to-1 మాట్లాడుతున్నప్పుడు చాలామంది ఇదే అంశాన్ని తీసుకువెళ్ళారు. ఉదాహరణకు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎమ్మెల్యేలతో ఒక ముగ్గురితో మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ వాళ్ళు చెప్పారు, జిల్లా ఎస్పీ గారి గురించి, డిఈఓ గారి గురించి, ఇంకొంతమంది గురించి చెప్పారు. అండ్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి కొంతమందితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు పోలీసుల పనితీరు అది ఇది కొంత ఫిర్యాదులు చేశారు. అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒక ఇద్దరు అధికారుల మీద, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక ఇద్దరు అధికారుల మీద, ఇలా చాలామంది అధికారుల మీద ఫిర్యాదులు చేసేసరికి వాటన్నింటినీ కూడా సీఎం గారు నోట్ చేసుకొని ఆ శాఖ తన సీఎంఓలో ఉన్న అధికారులను పిలిచి ఇదిగో వీళ్ళ మీద నిఘా పెట్టండి, వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళ యాక్టివిటీస్ ఏంటో కనుక్కోండి అని చెప్పి పర్టికులర్గా ఒక నలుగురు ఐఏఎస్ అధికారులు, అంటే 4 జిల్లాల కలెక్టర్లు ప్లస్ ఒక 6 జిల్లాల ఎస్పీలు, దాంతోపాటు వివిధ విభాగాల అధికారుల మీద ప్రస్తుతం నిఘా ఉందన్నమాట. సో వాళ్ళ మీద రిపోర్ట్ వెళ్ళిన తర్వాత చర్యలు తీసుకోవడానికి రెడీ అవుతున్నారు. Thank you.